Hi friends, welcome to my channel. Jagadhatri, Kedar, Nishi, Vyjayanthi board of directors మీటింగ్స్కి వెళ్తారు. అక్కడ జగదాత్రి అక్కడున్న డైరెక్టర్స్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మా వదిన మీ అందరికీ ఏం చెప్పమందో ఆల్రెడీ రావు గారు మీ అందరికీ చెప్పేసి ఉంటారు అంటూ ఇలా చెప్తూ ఉంటుంది. మా వదిన కౌశికి గారి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చే ఎలక్షన్స్ని ఒక 2 మంత్స్ పాటు వాయిదా వెయ్యాలని మా వదిన మాటగా మీ అందరినీ రిక్వెస్ట్ చేయడానికి వచ్చాము అని జగదాత్రి చెప్తూ ఉండగా నిషి మాత్రం జగదాత్రికి ఆపోజిట్గా ఇలా చెప్తూ ఉంటుంది. అలా కాదు అంటే ఎవరినైనా టెంపర్వరీగా CEO చైర్లో కూర్చోబెట్టొచ్చు, అది మీ ఇష్టం అని నిషి చెప్తూ ఉండగా దాత్రి నిషి దగ్గరికి వెళ్ళి, ఏం పిచ్చి పిచ్చిగా ఉందా, ఏం చెప్పమని పంపించారు, ఏం చెప్తున్నావు అని దాత్రి నిషిని బెదిరిస్తూ ఉండగా ఇక కుర్చీ ఖాళీగా ఉంది. అధికారాన్ని ఎవరు మాత్రం వద్దనుకుంటారు, ఈ అధికారం నాదే, CEOగా నేనే కూర్చుంటా, ఇది నా హక్కు అని నిషి అంటూ ఉంటుంది. ఇక రావు గారు కూడా ఇలాగే అంటుంటారు. నిషిక గారు చెప్పిన దాంట్లో కూడా ఏం తప్పేమీ లేదు. 2 మంత్స్ పాటు కంపెనీ బాధ్యతలు కానీ వ్యవహారాలు కానీ ఎవరు చూసుకుంటారు? 2 మంత్స్ అంటే కష్టమైపోతుంది కదా, ఎవరినైనా టెంపర్వరీగా CEOగా కూర్చోబెడితే బాగుంటుంది అని రావు గారు అంటుండగా దాత్రి షాక్ అవుతూ ఉంటుంది. నిషి, వైజయంతి మాత్రం సంతోషపడుతూ ఉంటారు. ఇంకా అక్కడున్న మిగతా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఎవరి కూర్చోబెడదాం అని అనగానే రావు గారు జగదాత్రి అని చెప్పేస్తారు. దాంతో నిషి, వైజయంతి షాక్ అవుతూ ఉంటారు. ఇక జగదాత్రి ఆలోచనలో పడిపోతుంది. ఇప్పుడు దాత్రి ఏం చేయనుంది? కౌశికి చైర్లో CEOగా జగదాత్రి కూర్చోనుందా? నిషి అడ్డుకొని ఎలక్షన్స్కి వెళ్దామంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.